Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం అండి. నిన్న వైసీపీ మహిళ ఒక మహిళ మాట్లాడింది. ఆమె వాణి అంటాం పేరు. ఆమె చెప్తుంది, ఒక ముస్లిమ్స్ మహిళగా కూర్చొని అక్కడ బుర్ఖా లేకుండా కూర్చుంది, ఆమె ఒక మహిళేనా అని అడుగుతున్నారండి వాళ్ళు. వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు కూడా అడుగుతున్నారు. ముస్లిమ్స్ మహిళ అంటే బుర్ఖా వేసుకోవడమే కాదండి, పద్ధతిగా ఉండేవాళ్ళమండి మేము. ఇంకోటి వచ్చి మహిళ ముస్లిమ్స్ అంటున్నారు కదా, అది మా బ్లడ్లోనే ఉంది, ఆమెకు తెలియదేమో. ఇంకో వాళ్ళు నిన్న కూ నిన్న కూర్చొని వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు అసలు వాళ్ళ నాయకుడు, వాళ్ళని కూర్చోబెట్టిన నాయకుడు ఓనమాలు చదవని రోజునే తాతయ్య గారు, మా తండ్రి గారు, మా తల్లి గారు, వాళ్ళు ఎక్స్ కౌన్సిలర్ అండి. వాళ్ళ ద్వారా రాజకీయాల నుంచి వచ్చాను నేను. నేను ఒక రాజకీయ మహిళ, ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చిన మహిళనే. నా బ్లడ్లోనే రాజకీయం ఉందండి. ఏదో చెనక్కాయలు అమ్ముకొని, ఏదో టోల్ ప్లాజా దగ్గర టికెట్లు అమ్ముకొని అట్లా వచ్చామంటున్నారండి. మేము అట్లా వచ్చేవాళ్ళం కాదమ్మా. అట్లా నువ్వు వచ్చావేమో, కోటమిట్టలో నీ గురించి మాకు చాలామంది చెప్పారు. అట్లా వచ్చిన మహిళలైతే మేము కాదమ్మా. మేము ముస్లిమ్స్గా గుర్తించి మా ఎమ్మెల్యే మాకు ఈ పదవి ఇచ్చారు. మా ఎమ్మెల్యే మీ నాయకులకి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి సవాల్ విసిరారు. సవాల్ వాళ్ళు వాళ్ళు చెప్పాలి, అంతేగాని పేటీఎం బ్యాచ్ లాగా మీరు కూర్చొని మీరేంటమ్మా అసలు మాట్లాడుతున్నారు? అసలు మీరు మాట్లాడే రైట్స్ అయితే మీకు లేదు. మా ఎమ్మెల్యే మాట్లాడింది మీ నాయకులతో, మీ నాయకులు చెప్పాలి, మాట్లాడాలి. ఏదైనా మాట్లాడితే మీరెందుకు కూర్చొని మాట్లాడుతున్నారు? అక్కడ టోల్ ప్లాజా దాటొచ్చి ఏదో తలకాయలు కోస్తాము, అది కోస్తామంటున్నారమ్మా. రండి, ఎవరు తలకాయలు ఎవరు కోస్తారో చూద్దాం, రండి, మీరు టోల్ ప్లాజా దాటి రండి. మేము కుర్చీలు వేసుకునే అవసరం లేదు. మేము కుర్చీలు వేసుకుని మేము కూర్చొని ఉంటే మీరు నిలబడి చేస్తారేమో, టికెట్లు అమ్ముకుంటారేమో. మీ మీ పేటీఎం బ్యాచ్ మీరందరూ అట్లా కూర్చొని టికెట్లు అమ్ముకుంటారేమో. ఇంకోటి, మా ఎమ్మెల్యే గురించి కొడతాము, ఎగదీస్తాము, ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు మా ఎమ్మెల్యేని మా ఎమ్మెల్యేని మమ్మల్ని దాటి మీరు వెళ్ళాలి. మా ఎమ్మెల్యే దగ్గర రావాలంటే మా మహిళ మా మహిళా టీం మొత్తం దాటి మీరు వెళ్ళాలి. వస్తామంటున్నారు కదా, రండి. నెల్లూరులో కూర్చొని ప్రెస్ మీటింగ్ పెడితే మీకేం రాదు. నెల్లూరులో కూర్చొని మీరు ప్రెస్ మీటింగ్ పెట్టి మీరు మాట్లాడితే మీకేమి రాదమ్మా. మీరు రండి, మీరు వచ్చి కావలికి వస్తే మేమేంటో చూపిస్తాం మీకు, మేమేంటో మా ప్రతాపం ఏమిటో మీకు చూపిస్తాము.
అమ్మా అక్క సలాం అలేకుం దండం. ఏ మమ్మల్ని అందరిని తిడుతున్నావు, ముస్లిమ్స్ అంటున్నావు, నువ్వు ముస్లిమ్స్ కాదు కదా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మేము టికెట్లు అమ్ముకుంటావో బటన్లు అమ్ముకుంటావో, నువ్వు వచ్చి డబ్బులు తీసుకో, నీ ఖర్చులకు లేవేమో. ఏ మేము ఇస్తాం, మేము టికెట్లు ఇస్తాము, నువ్వు వచ్చి డబ్బులు కలెక్షన్ చేసుకుని మీ ఎమ్మెల్యే సార్ పంపించు కొరియర్లో.
అంత ఇదిగుంటే ముస్లిం ముస్లిం మైనార్టీ అంటున్నావు. ఆయన ముస్లిం మైనార్టీయే కావలికి. ఏ నీకు పదవి ఇవ్వాలా సారు? ఆమెకి ఇచ్చాడు, ఆమె మాట్లాడద్ది, ఆమెకు హక్కు ఉంది. మా సారు గురించి మాట్లాడితే ఆమె ఎందుకు గమ్ముకుంటుంది? నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు నువ్వు కూడా ఒక ఆడదానివి కదా, టికెట్లు అమ్ముకోవాలా? నీకంత గతి లేదేమో, నువ్వు అమ్ముకో, మేము అమ్ముకో, అంత అవసరం మాకు లేదు. నువ్వు టోల్ గట్టుగా మా లాక్కెళ్తామని చెప్పావు కదా బస్సులు, సార్ నీకోసం వేయాల బస్సులు. నువ్వు హై లెవెల్ కదా, కారు వేసుకొని రా, నీకు దమ్ము ఉంటే. నువ్వు కావలికి రావద్దు, మేము నెల్లూరుకు రావద్దు, నువ్వు టోల్ గట్టు కాడికి రా, మేమందరం లేడీస్ వస్తాం. నీ దమ్ము ఎంత ఉందో చూపించుకో, నా మా దమ్ము ఎంత మేము చూపిస్తాం. నువ్వు ముస్లిమ్స్ మా నువ్వు కూడా మాట్లాడుతున్నావు కదమ్మా, మేము బుర్ఖా వేసుకోలేదమ్మా, నువ్వు వేసుకున్నావు, నేను కాదంటాం లేదు. బుర్ఖా వేసుకుంటేనే ముస్లిమ్స్ కాదు, బుర్ఖా లేకపోతే ఇది కాదు. అందరూ మనసు బాగుంటే అందరూ మాట్లాడతారు. నువ్వు బుర్ఖా గురించి మాట్లాడుతూ నువ్వు మొహం మీద బుర్ఖా వేసుకున్నావా? లేదు కదా. ఆమె అంతే నిజాయితీగానే మాట్లాడింది మా సార్ గురించి. నువ్వేంది మాట్లాడేది? నువ్వు గురించి మీ సార్ గురించి నువ్వు మాట్లాడలేదా? నువ్వు మాకు చెప్తున్నా పద్ధతుల గురించా? నీ పద్ధతి నువ్వు నేర్చుకో. నీ కావాలి నీ సార్ నీకు గొప్ప అయితే మాకు సార్ మాకు గొప్ప, మా అధ్యక్షురాలు మాకు గొప్ప. నీ గొప్ప కాదేమో, మాకు గొప్పే. మీకేం రావట్లేదేమో ఏదైనా కానీ మాటలు కానీ ఏదైనా కానీ మాకు అన్ని మాటలు వచ్చు, మేము మాట్లాడగలం. ఎందుకు మా సార్ ఏంటంటే వద్దమ్మా తగాదాలంటే గమ్ముకుంటున్నాం. మాకు కూడా ముస్లిం రక్తం ఇక్కడ ఉంది, నీకెంత ఉంది మాకు డబల్ ఉంది. కసాయి విధి వల్ల మేము చెప్తున్నా ఖబర్దార్, నీ కూడా నువ్వు కూడా ముస్లిమ్స్, నేను కూడా ముస్లిమ్సే, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అనుకుంటున్నావు. ఖబర్దార్, నీకు జాగ్రత్తగా ఉండు. నోరు జారావంటే ఇంకోసారి నీ నా మా నాలుక కోస్తా అని చెప్పా, మా నాలుక నువ్వు కోయబల్లా, నీ పీక కోసేస్తా. అది మాత్రం పక్కా జరగద్ది. అది మా సార్ కోసం మేము ఏమైనా చేస్తాం. అట్లాని దిగజారి మేము మాట్లాడలేదు. మీరు మాట్లాడుతున్నారు, ఎవరెవరో లేడీస్ గురించి మాట్లాడుతున్నారు. సిగ్గు తెచ్చుకుని కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అమ్మా. నీకు ఇప్పుడు నామకరణం చేస్తున్నాను నేను, నీ కోపం వచ్చింది, ఏం బెల్లం బెల్లం వద్దు, నీకు బెల్లం వద్దులే, నీకు అల్లం పెడతాను. ఘాటుగా మాట్లాడుతున్నావు, బాగా ఘాటుగా మాట్లాడుతున్నావు కదా. ఈ సారి గురించి, మా లేడీస్ గురించి, మా అధ్యక్షురాలు గురించి, మా సార్ గురించి ఏమన్నా నోరు జారారా? జాగ్రత్త, మీకు నాలుక కోస్తా ఒక్కొక్కరికి వచ్చానంటే మాకు కూడా దమ్ముంది, మీకే కదా దమ్ముంది, మాది కూడా కావాలే, మీది నెల్లూరు అయితే మీ ఇష్టం.
అందరికీ నమస్కారం అమ్మా. మేము తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గంలోంచి మహిళా కమిటీ నుంచి మాట్లాడుతున్నాం. మేమందరం కూడానా బెల్లంకొండ వాణి అంట నిన్నటి రోజున మాట్లాడారు. ఆవిడ ఒక ముస్లిం మహిళ అయిన టౌన్ మహిళా అధ్యక్షురాలు గురించి మాట్లాడడం జరిగింది. ఆవిడ ఒక టౌన్ మహిళా అధ్యక్షురాలని జ్ఞాపకం చేసుకోండి. వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ తెలియజెప్తున్నాం. ఆవిడ మాట్లాడిన విధానము ఎక్కడా కూడా తప్పుగా లేదు. మా నాయకుడిని ఒక మాట అన్నారని ఆవిడ మాట్లాడారు అంతేగాని మీ గురించి కానీ మీ వ్యక్తిగతంగా కానీ ఆవిడ అధ్యక్షురాలు మాట్లాడలేదు. ఆవిడ వ్యక్తిగతంగా ఆవిడ గురించి మాట్లాడడం తప్పు. ఒక మహిళ అయ్యుండి కూడా నువ్వు ఇంకో మహిళని కించపరిచి మాట్లాడావు, అది ఎంతవరకు న్యాయం చెప్పమ్మా నువ్వు. అంతేకాకుండా టోల్ ప్లాజా దగ్గర టికెట్లు అమ్ముకుంటారు, టికెట్లు తీసుకుంటారని అంటున్నావు. అది నువ్వు చేసి ఉంటే, నీవు ఆ పని కానీ వ్యక్తిగతంగా నువ్వు చేసుంటే ఆ అమ్మాయి చేసుంటుంది. అంతేగాని నీకు అది ఆ వృత్తి అయి ఉంటుంది, మాకు కాదు. మా నాయకుడు చెప్పాడు కాబట్టి మేమెవ్వరం కూడా మహిళలం కూడా నోరు జారకుండా మా నాయకుడు ఆదేశాల ప్రకారం మేము నడుస్తున్నాం ప్రతి ఒక్కరిమి కూడా. మాకు క్రమశిక్షణ అన్నది మాకు తెలుగుదేశం పార్టీ నేర్పించింది మొట్టమొదట. మీకు వైసీపీ నేర్పించిందో లేదో మాకైతే తెలీదు. ఇంకో ముస్లిం మహిళ కూడా మాట్లాడుతున్నారు. ఒక ముస్లిం అయ్యుండి ఇంకో ముస్లింని అంత నీచంగా మాట్లాడుతున్నావు, అసలు నీకు ఎవరు నేర్పించారు? అసలు అసలు మీ పార్టీలోనే క్రమశిక్షణ అన్నదే లేదు. ఆ క్రమశిక్షణ మొట్టమొదట క్రమశిక్షణ అన్నది నేర్చుకోండి. ఒక మహిళని గౌరవించడం నేర్చుకోండి. మాకైతే తెలియదమ్మా బుర్కా వేసుకోవాలి, ఒక ముస్లిం మహిళ అయ్యుండి బుర్కా వేసుకోవాలని తెలియజెప్తున్నావు నువ్వు. ఓకే, మీరు అన్నది కరెక్టే, కానీ ఆవిడ నువ్వెందుకు ముఖం కూడా కప్పుకోకూడదు, అది కూడా ఉంది కదా. నువ్వెందుకు కప్పుకోకుండా ఉన్నావు? నువ్వెందుకు ఫేస్ చూపించావు? ఆవిడ్ని హేళనగా మాట్లాడుతున్నావు. అదైతే మొట్టమొదట తప్పు ఆ మాట, అది మాత్రం సరి చేసుకోండి. వైసీపీ మహిళా కమిటీ మొత్తానికి తెలియజెప్తున్నాము, ఎదుటి వారిని గౌరవించడం నేర్చుకోండి. పార్టీ పరంగా కాదు, ఒక మహిళలుగా మహిళని గౌరవించుకోవడం నేర్చుకోండి అని తెలియజెప్తున్నాం.
నమస్కారం. నెల్లూరు మమ్మల్ని కావలి పేటీఎం బ్యాచ్ అన్నారు కదా, మీరు ఏ బ్యాచ్ అమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ రూట్ నుంచి వచ్చారమ్మా? అందరూ అమ్మ కడుపులో నుంచి వచ్చిన. నా కొడక గిడక అని తిడుతున్నావు, ఎప్పుడు కన్నావో నాకైతే తెలీదు. ఆయన కన్నావేమో, ఆయన కాడకు వచ్చి ఓనమాలు నేర్చుకుంది కానీ రామ్మా, నీకు ఎలా మాట్లాడాలో చెప్తాడు. నువ్వు ఆయన కాడ కని ఆయన ఏదో మాట్లాడి ఆడవాళ్ళని ఏదో తిట్టి బుర్కా అనేది అన్నీ మాట మాట్లాడుతున్నావు. మేమందరం వేసుకుంటాం బుర్కాలు, ఎక్కడో తెలుసా, ఒక సబ్జెక్ట్ ప్రకారం వేసుకుంటాం అంతవరకే. కానీ మమ్మల్ని బుర్కాలు లేకుండా బయటకు వచ్చి మేము మాట్లాడుతున్నాం అంటే అది మా ఇంట్లో మా వాళ్ళు చేసిన ప పద్ధతులు, అర్థమైందా? నువ్వు బుర్కా వేసుకొని రాగానే బయటికి పతిత్తు పతివత అని అనొద్దమ్మా. మేము మంచోళ్ళమే, మీరు మంచోళ్ళే అని అంటున్నారుగా, ఆ మంచితనం ఏదో ఇక్కడ చూపించండి, అంతేకాని ఇంకో ఆడదాన్ని తిట్టేంత ఇది లేదు మీకు. అది గుర్తుపెట్టుకొని కొంచెం మాట్లాడండి. కొట్టాలి అని అనుకుంటారా, రండి కొట్టుకుందాం, మీరు గెలుస్తారో మేము గెలుస్తారో తెలుసుద్ది. అంతేకాని మా నాయకుడిని మాత్రం అంటే మాత్రం మీకు పద్ధతిగా ఉండదు. మేము పద్ధతి ప్రకారమే చెప్తున్నాం. పద్ధతి దాటి వచ్చారా, గిరి దాటి బయటకు వచ్చారా, రండి, మీ లెవెల్ ఏందో మా లెవెల్ ఏందో అప్పుడు తెలుసుద్ది. అంతేగాని మాటలతో యుద్ధాలు కాదు, చేతలతో యుద్ధాలు చేయండి ఎవరైనా, అది గుర్తుపెట్టుకోండి. మాటలు మాట్లాడాలంటే సవా లక్ష మాట్లాడతాం, చేతల్లోకి వచ్చిన తర్వాత చూపించండి, మీరుంటారో మేము ఉంటాం అప్పుడు తెలుసుద్ది. పారిపోయేది గీరిపోయేది కాదు, మేము ఇక్కడనే ఉంటాం, రండి.
అక్క నమస్తే అక్క.
బాగున్నా అక్క? కులాసానా? ఓకే అక్క, నువ్వు హ్యాపీగా ఉండు. మమ్మల్ని ప్రజలకి సేవలు చేయమని ఒక మాకు ఒక అధ్యక్షురాలను ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. మమ్మల్ని మా పనులు చేసుకొని అక్క, ఎందుకక్క లేనిపోయి ఈ రచ్చ చెప్పు మాకు. మా అధ్యక్షురాల జోలికి ఎందుకు రావాలి? శుభ్రంగా నువ్వు కూడా ప్రజలకు సేవలు చేయి, మేము కూడా పాల్గొందాం అంతే అని అనవసరమైన విషయాలు రావద్దక్క దయచేసి. నీకు మటుకు మా అధ్యక్షురాల జోలికి వస్తే మటుకు మామూలుగా ఉండదక్క. నీ పని నువ్వు చూసుకో, మా పని మమ్మల్ని చేసుకొని.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున నిన్నటి రోజున ఒక నలుగురు మహిళలు నెల్లూరులో మాట్లాడటం జరిగింది. ఒక ముస్లిమ్స్ మైనార్టీ షబ్బు గారిని మాకు సారు మహిళ అధ్యక్షురాలుగా మాకు ఇచ్చాడు సారు. ఎన్నో సేవల మీదటికి మేము వార్డులోకి వెళ్ళి ప్రజల మీదకి వెళ్తే వాళ్ళ క్షేమాలన్నీ మేము కనుక్కుంటున్నాము. మమ్మల్ని అమ్మాయి మాకు ఎన్నో పనుల ద్వారాగా మేము ఎన్నో సేవ చేయటానికి మేము వెళ్తున్నాము. వెళ్ళి దాని మేరటికి పోనిచ్చి మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా చేసేది? మేమేం చేసామమ్మా? మీకు ప్రజలే మీకు బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లకే మీరు అంతకు పోనిచ్చి మీకు ఈ పదవి లేకపోయినా మీరు మమ్మల్ని ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నారు. మీ పది సంవత్సరాల్లో ప్రజలకి ఏం సేవ చేశారమ్మా? మీ ఇంటి ముందు రోడ్లు వేసుకున్నారా మీరు? ఏం చేశారు మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు కూడా లోపలే ఉన్నాడు, బయటికి రావటం వల్ల. బయటకు వచ్చి మాట్లాడండి, ప్లస్ ముట్టు ముందు కూర్చోండి. ఎక్కడో ఉండి మూలలో ఉండి మీ యొక్క పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఒక మహిళల సోదరిని ఎందుకు మాట్లాడుతున్నారు అంటే మేము మేము కొట్టుకొని చేస్తే మీరు నవ్వుకుంటారా మీరు? అంత మాట్లాడమని ఎవరిచ్చారు మీకు? మా శాసనసభ్యులు, మా కావ్యకృష్ణ సారు మాకు నేర్పలా ఇలాంటివన్నీ. మీ మీ మాజీ ఎమ్మెల్యే, మీ యొక్క ఎమ్మెల్యే మీకు నేర్పిస్తున్నారు ఇలాంటివన్నీ. మా శాసనసభ్యులు, మా గౌరవనీయులు, మా సారు, అమ్మ వాళ్ళ జోలికి మీరు వెళ్ళొద్దు, ప్రజల్లోకి వెళ్ళి మీరు పనులు చేయండి, ఎవరికి ఎలాంటి కష్టాలు ఉండి నేర్చుకొని చెయ్యండి అని మాకు ఇదే నేర్పించారు. కానీ తిట్టుకోండి కొట్టుకొని అని మా సారు మాకు చెప్పలేదు. ఇప్పటికీ మేము ప్రజల్లోకి వెళ్ళి ఇప్పటికి మేము సేవ చేస్తున్నాం కాబట్టి మేము ఈరోజు మేము ధైర్యంగా ఉన్నాం. మీకు బుద్ధి చెప్పద్ది, సొసైటీ వింటుంది మిమ్మల్ని, మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట వింటుంది. ఏంది ఒక లేడీస్ని పట్టుకొని అట్ట తిడుతున్నారు ఏంది? మా సార్ని పట్టుకొని అమ్మాయి మీకు అమ్మాయి అని మాట్లాడతారా మీరు? మీకు అట్ట మాట్లాడమని ఎవరు చెప్పారమ్మా మీకు? ఏదో ఒక పేటీఎం బ్యాచ్ నలుగురిని పెట్టుకొని ఎక్కడో ఒక రూమ్లో కూర్చొని ఫ్లెక్సీలు పెట్టుకొని మాట్లాడితే మేము ఊరుకుంటామా? పద్ధతిగా మాట్లాడండి. ఒక లేడీ లేడీని పట్టుకొని చెనక్కాయలు అమ్ముకుంటుందా? టికెట్లు చింపుకోమంటారా? ఎవరు చెప్పారమ్మా మీకు మాటలు? ఒక లేడీని, ఒక ముస్లిం సోదరే కదా మాట్లాడటం నీకు ఏమన్నా న్యాయంగా ఉందా? ఎవరు చెప్పారు నీకు మాట్లాడమని? సొసైటీ వింటుంది, డిపార్ట్మెంట్ వింటుంది. మీరు ఎక్కడ కనపడ్డా ఎక్కడ చేసినా ఊరుకునే ఊరుకునే రోజులైతే లేవు. మీకు ఈ అధికారం లేకపోయినా ఇట్ట మాట్లాడుతున్నారే మీరు. అధికారం పాలనలో ఉన్నప్పుడు మా ప్రజల్ని పసుపు కుంకాలే నాశనం చేసేసారు.
బెల్లం వాణి, నువ్వు ఎక్కడున్నావో ఏ ఏరియాలో ఉన్నావో తెలియదు కానీ మాది నెల్లూరే.
నెల్లూరులో పది సంవత్సరాలు ఉండి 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 వేగి వేగి వైసీపీ పార్టీ వాళ్ళతో కావలికి వచ్చాము. కావలో ప్రశాంతంగా బతుకుతున్నామన్నాము, మళ్ళీ మొదలుపెట్టారు. దయచేసి ఒక ముస్లిం గురించి మీరు మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడకూడదు. మీరు మాట్లాడారు అంటే అది ముందు వెనక ఆలోచించి మాట్లాడాలి. బుర్కా గురించి మాట్లాడే అధికారం మీకు అస్సలు లేదు. పక్కన కూర్చొని ఉన్నారు కదా ఇద్దరు ఆడవాళ్ళు బుర్కాలు వేసుకొని, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముస్లిం గురించి చెడుగా మాట్లాడితే వాళ్ళు కామ్గా ఉండకూడదు, వాళ్ళు ముస్లిమ్స్లు అంటే. అంతేగాని పక్కన కూర్చొని చప్పట్లు కొట్టి వీడియోలకి సపోర్ట్ చేసేవాళ్ళు కాదు ముస్లిమ్స్ అంటే. మెయిన్ అది గుర్తుపెట్టుకొని ఆడవాళ్ళ గురించి మాట్లాడడం తగ్గించుకోండి. నెక్స్ట్ దేవుడో దైవంలో ఏ దేనివల్ల దేనివల్ల కనీసం మిమ్మల్ని మనుషులుగానే గుర్తిస్తారు మిగతా వాళ్ళు. ఈ విధంగా చేశారంటే మాత్రం మనుషులు కాదు కదా. టికెట్లు అమ్ముకోవడానికి మాకు చాలామంది ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను చెప్తాను, రికమెండేషన్ చేస్తాను, కావాలంటే మీకు ఒక ఛాన్స్ కూడా ఇస్తారు. టోల్ గేట్లో నేను మాట్లాడతాను, జాబ్ ఇప్పిస్తాను, టికెట్లు దించుకుంటారు, పల్లీలు అమ్ముకుంటారు, ఏ స్కూల్లో కాడైనా కూడా నేను రికమెండ్ చేస్తానమ్మా, నాకు తెలుసు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.